భార్య కానీ భర్త కానీ విడాకులు తీసుకున్న తర్వాత పిల్లల మెయింటెనెన్స్, పిల్లలు ఎవరి దగ్గర ఉండాలనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా భార్యాభర్తలు ఇద్దరు ఒక సఖ్యతకి వచ్చిన తర్వాత మాత్రమే కోర్టు విడాకులు ఇవ్వడం జరుగుతుంది. విడాకులు తీసుకునే సమయంలో వారికి గనక పిల్లలు ఉంటే వాళ్ళు మైనర్లు, అంటే ఐదు సంవత్సరాల లోపు ఉంటే తల్లి దగ్గరే ఉంటారు. వన్స్ మేజర్లు అయిన తర్వాత తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం ఉండొచ్చు. మరొకటి, కోర్టు వీళ్ళ చైల్డ్ కస్టడీ ఇచ్చేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్, ఎడ్యుకేషన్ అన్నీ చెక్ చేసి ఎవరైతే బెటర్గా ఉన్నారో, పిల్లల భవిష్యత్తు ఎవరి దగ్గర అయితే బాగుంటుందో వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. తనకిచ్చే భరణాన్ని, మెయింటెనెన్స్ని తన పిల్లలకి తనకి కాకోకుండా తమ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా బయట ఎవరికైనా సరే ఖర్చు చేసినట్లు భర్త రుజువు చేస్తే చైల్డ్ కస్టడీ అనేది తను కోరడానికి కోర్టులో అప్లై చేసుకోవచ్చు. అలాంటి కేసుల్లో అంటే భర్త ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మాత్రమే భార్య భరణము అడగగలగాలి. అనగా భర్తకి ఉన్న స్థితిగతుల కన్నా మించి భరణం అడిగితే కేసు కొట్టేయబడుతుంది. ఇలా ఈ కేసులో నిజమున్న వారి మీద మాత్రమే కేసు నిలబడుతుంది, లేదు అంటే కేసు నిలబడదు. ఇలాంటి సలహాలు సూచనల కోసం మా కింద నెంబర్ని సంప్రదించండి.